ఇది నిన్నటి కంటిన్యూషన్. చూడండి ఎలా చేశారంటే పిల్లలు చాలా బాగా చేశారు. ఎలా అంటే చూడండి, అస్సలు వాళ్ళ ఒక టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి ఇక్కడ చేసి పెట్టారు. దీంట్లో ఏంటంటే ఎవరు బాగా చేశారో వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇస్తారు. ఇది చాలామంది స్కూల్ పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ చేస్తారనమాట. మోస్ట్లీ చేసి వాళ్ళ వాళ్ళలో ఉన్న టాలెంట్స్ని ఇక్కడ పెడుతూ ఉంటారన్నమాట తీసుకొచ్చి. చాలా బాగుంది. అండ్ ఇది చూసారా, ఇది నేను ఫస్ట్ టైం చూడడం, రియల్గా చాలా షాక్ అయ్యాను. ఇదేంటంటే మన బేబీ అన్నమాట. మన స్టమక్లో ఉన్న బేబీ ఎలాగా గ్రో అవుతుంది, ఎన్ని మంత్స్ది, ఇప్పుడు ట్వెల్వ్ వీక్స్కి అలా ఉంటాయి కదా, అలాగా యూట్రస్ ఇవన్నీ ప్రతిదీ పెట్టారనమాట. ఇది ఇదేంటంటే మన ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్లో నుంచి ల్యాబ్లో నుంచి తీసుకొస్తారు. ఇది ఒక్క ఓన్లీ ఈ exhibition కోసమే తీసుకొస్తారు. తీసుకొచ్చి పెట్టి చూపిస్తారనమాట అందరికీను. జస్ట్ చూసారా, ఇది ఇది ఒక యాసిడ్ టైప్ ఆఫ్ లిక్విడ్లో వేసి ఉంచుతారు. ఎందుకంటే అవి ల్యాబ్లో ఉండేవి కదా, అలా తీసుకొచ్చి పెడతారు. ఆ బేబీ ఎలా ఫామ్ అయింది చూడండి, ఎన్ని వీక్స్ ఉన్నాయి, ఆ చిన్నప్పటి నుంచి ఫస్ట్ వీక్ నుంచి అలా థర్టీన్ వీక్స్ అలాగా ప్రతిదీ నైన్ మంత్స్ వరకు మనకి చూపిస్తారనమాట. ఇందులో అయితే ఎయిట్ మంత్స్ వరకు ఉంటుంది బేబీది. ఆ బేబీ కూడా రియల్ బేబీసే. ఇప్పుడు పేషెంట్స్ ఎవరైనా ఇదైనప్పుడు బేబీని డొనేట్ చేస్తారు కదా, ఆ బేబీని ఈ ల్యాబ్స్లో పెడతారు. అదేంటంటే మనకి ఈ exhibition ఇలా ఎక్స్పోజ్ చేశారనమాట. ఇలాగా ఇవన్నీ గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ నుంచి వచ్చేవే. సో చూడండి, అంత లైవ్గా చూడడం అంత ఎలా ఉంటుందంటే మనకే ఓడి అమ్మ ఎలా ఉంటుందా అనిపిస్తుంది. దగ్గర నుంచి చూసినప్పుడు చాలా నేనే షాక్ అయిపోయాను, ఇవన్నీ ఏంటి ఇలా ఉంది అని. అమ్మ నా కడుపులో నా కొడుకు ఇలాగే ఉన్నాడేమో అనిపించింది ఒకసారి ఇవన్నీ చూడగానే మనకి. అండ్ చూడండి ఇది ఎలా ఉన్నాయో, ప్రతి మంత్లోనే ప్రతి మంత్ నుంచి ఉంటాయి చూడండి మనకి. ఫైవ్ మంత్స్ అయితే ఎలా ఉంటుంది బేబీ. ఇది చూసారా, సెవెన్ మంత్స్కి ఇలాగా, ఎయిట్ మంత్స్కి ఎంత ఇలా ఫామ్ అయింది. ఎయిట్ మంత్స్తో మళ్ళీ నాకు తర్వాత ఇది ఇలా చూపిస్తారన్నమాట. ఇది చూసారా, వాళ్ళ ఒక హెడ్, బోన్, బ్యాక్ బోన్ అంటే ఎలా వస్ ఎలా ఉంటుంది అనేది, వెర్టికల్ ఫేస్, బ్రౌన్ షోల్డర్ అనేది. అండ్ నెక్స్ట్ ఇవన్నీ అవే మొత్తం అన్ని ల్యాబ్స్లో ఉన్నవే తీసుకొచ్చి మన ఒక బాడీ పార్ట్స్లో ఉన్నవి ఏవేవి ఉంటే అవన్నీ పెట్టి మరీ చూపించారు. సో అన్నీ ఒక్కొక్కటి చూసాను, చాలా ఇదిగా అనిపించింది. చూసారా కాలు, కాలు ఇది ఏంటో నాకు కూడా అర్థం అవ్వలేదు. ఆ కాలు అలా పెట్టారు తీసి. ఇవన్నీ చూసి షాక్ అయిపోయాను. నెక్స్ట్ అలాగా ఇంకేంటి మన exhibition ఇదేనండి హైలైట్ ఆఫ్ the exhibition. ఇది చూడడానికే మా మమ్మీ ఎగ్జైట్ అయిపోయి పదండి వెళ్ళిపోదాం ఎగ్జామ్ exhibition కి అన్నది. ఏంటో చూసారా, చూ చూడండి మీరే. వామ్మోయ్, ఇదొక్క హైట్లో ఉంటుంది. బైక్ రైడర్స్ చూడండి ఎలా తీసుకొస్తారో బైక్స్.
పైకి తీసుకొచ్చి చేతులు వదిలేసి కాలు మీద కాలు వేసుకొని కూర్చొని సైడ్కి కూర్చొని చేతులు వదిలేసి డ్రైవ్ చేస్తున్నారండి. ఎంత దారుణంగా అనిపించింది తెలుసా మాకు, భయం. ఇంకా మా మరదలు అయితే భయపడిపోయింది. నేనైతే ఇది సెకండ్ టైం చూస్తున్నాను దీన్ని అయితే, కానీ చాలా ఇయర్స్ అయింది నేను చూసి. కానీ నేను మా మరదలు ఫస్ట్ టైం భయపడిపోయింది నా వెనకాల నుంచొని. ఇది వామ్మో, ఇది చూసి నిజంగా దీనికోసం మా మమ్మీ ఎగ్జైట్ అయిపోయింది. చాలా ఇయర్స్ అయిపోయింది చూడాలి చూడాలి చూడాలని. కానీ ఇది చాలా రిస్క్ అండి. మెల్లిగా స్లాంట్ చేస్తారు, వాళ్ళకి ట్రిక్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు అలా చూస్తారు. బైక్స్ ఓకేనండి, నెక్స్ట్ తీస్తున్నారు చూడండి. వామ్మో, నెక్స్ట్ హైలైట్ ఇది చూడండి, ఎంత మెల్లి తీసుకొస్తున్నాడు, ఎక్కిస్తాడండి దాని పైకి. ఇంకా మామూలుగా లేదండి కార్లు, మూడు కార్లు అండి దించాడు పైకి. ఇందులో హైలైట్ ఏంటనుకున్నారా, వాళ్ళ చేతులు బయటలో వదిలేసి వాళ్ళు బయటకు వచ్చేసారండి. ఎవడండి డ్రైవ్ చేస్తున్నాడా అని ఒక డౌట్ మాకు. అంటే బయటకు వచ్చేసి వాళ్ళ అంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అండి, టాలెంట్ ఒకటి చాలా అండి. ఓమ్మో, గుండె ఆగిపోయింది ఒకసారి. దించారు, అయిపోయింది, మా గుండె దడ్డని ఆగిపోయిందండి. Thanks for watching అండి.